నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. క్రైస్తవ మత ప్రచారకుడు ప్రవీణ్ మృతిపై ఐజీ అశోక్ కుమార్ కీలక విషయాలను వెల్లడించారు. ప్రవీణ్ దారిలో ఆరు సార్లు యూపీఐ పేమెంట్లు చేశారని, ఆయన శరీరంలో మద్యం ఆనవాళ్లు ఉన్నాయని ఎఫ్ఎస్ఎల్ నివేదిక కూడా చెప్పిందన్నారు. కాబట్టి ఆ పాస్టార్లు ఎక్కడైనా తాగుతారా, కొన్నంత మాత్రాన తాగారని గ్యారంటీ ఏంటి అని ప్రజలు ప్రజలను ముఖ్యంగా క్రైస్తవులను రెచ్చగొట్టే వాళ్ళు కొంచెం నోటికి ఇక ప్లాస్టర్ వేసుకుంటే మంచిది. గత నెల ఇరవై ఆరున జరిగిన pastor praveen మృతిపై ఎవరు ఎలాంటి ఆధారాలు లేవు ఇవ్వలేదని అన్నారు. శనివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఈ విషయాలను వెల్లడించారు. ప్రవీణ్ మృతిపై ఆయన కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేయలేదని ఐజీ తెలిపారు. సోషల్ మీడియాలో వచ్చినవన్నీ నిరాధార ఆరోపణలేని ఐజీ స్పష్టం చేశారు. సో క్రైస్తవ సోదరులంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మిమ్మల్ని రెచ్చగొట్టడానికే మా దగ్గర మేము అది చూసినాం, ఇది చూసినాం, కత్తిపోట్లున్నాయి, అట్లెట్లా పడతాడు ఇట్లెట్లా పడతాడు అని నోటికొచ్చినట్టు మాట్లాడి వాళ్ళని వాళ్ళు హైప్ చేసుకోవాలని చూసారే తప్ప ఆయనకు సంబంధించి అసలు అనుమానమే లేదు అనేది కుటుంబ సభ్యులతో సహా ఎవరైతే సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు వాగారో వాళ్ళు కూడా ఆరోపణలు లేవు అని స్పష్టంగా చెప్పేసిండ్రు. హైదరాబాద్, కోదాడ, ఏలూరులో మద్యం దుకాణాలకు వెళ్లారని, దారిలో ఆయనకు మూడు సార్లు చిన్న చిన్న ప్రమాదాలు జరిగాయని ప్రకటించారు. సాక్షుల విచారణ, సాంకేతిక ఆధారాలు, పోస్టుమార్టం రిపోర్ట్ తర్వాత ప్రమాదంలో చనిపోయినట్లు తేల్చామన్నారు. కాబట్టి చాలా క్లియర్గా పోలీసులు అయితే చెప్పారు. మళ్ళీ పాస్టర్ అజయ్ బయటకు వచ్చి మొదలుపెట్టిండు, నాకు కూడా ప్రాణభయం ఉంది, నాకు కూడా ఏమన్నా ఇద్ది, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారని. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు సంప మిమ్మల్ని సంపాలి అనుకునేంత ఆలోచన ఎవరికి లేదు, మీరు చస్తే ఎవరికి వచ్చే లాభము లేదు. సో మిమ్మల్ని చంపడం కోసం స్కెచ్లు వేసుకొని తిరగాల్సిన పని అంతకంటే లేదు. కాబట్టి అలాంటివి చెప్పి అనవసరంగా జనాల మధ్య చిచ్చు పెట్టి మత ఘర్షణలు కలిగడానికి కారణం కాకండి. మీరు మాట్లాడిన అసత్య నిరాధార ఆరోపణలే మిమ్మల్ని జైలుకి వెళ్ళేలాగా చేసినాయి. జైలుకి వెళ్ళిన తర్వాత కూడా బెయిల్ కోసం పైసలు అడుక్కున్నారని చాలామంది చెప్పారు. అది వేరే విషయం, ఇక ఎవరి పరిస్థితి వాళ్ళది, దాని గురించి నేను పెద్దగా మాట్లాడను. ఇప్పుడు బయటికి వచ్చినాకైనా నోటికి ప్లాస్టర్ వేసుకోకుండా మళ్ళీ నన్ను చంపాలనుకుంటారు, నేను పోలీస్ కోసి పెడతాను, నాకు చిన్నపిల్లలు ఉన్నారు, నాకు ఎవరు ఫోన్ చేయకండి. అసలు ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్పినాక రచ్చరచ్చ చేయడంలో ప్రథమ పాత్ర పోషించిందే పాస్టర్ అజయ్. ఈరోజు నేను శుద్ధపూసను, ప్లీజ్ నన్ను అని అంటే అలాంటి మాటలు మాట్లాడకండి. ఇంకా ఎవరిని రెచ్చగొడతారు, ఇంకా సమాజంలో ఏం చిచ్చు పెట్టాలని మీ ఉద్దేశం? ఎంత ప్లాస్టర్ వేసుకొని నోరుకుంటే అంత మంచిది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది క్రైస్తవ సోదరుడి సోదరిమణులందరికీ చెప్తున్నా, ఓ పాస్టర్ని చంపితే ఏదో జరిగిపోయిద్ది, ఓ పాస్టర్ని హత్య చేయాలి అనే నీచ స్థాయికి ఇంకా సమాజం వెళ్ళలేదు. అలా వాళ్ళు చెప్పుకుంటున్నారు అంటే కారణం మీ దగ్గర నుంచి సింపతిని పొంది మీ ద్వారా లబ్ధి పొందాలి అనేది. వాళ్ళు ఏం చేశారని వాళ్ళను చంపాలి అనుకుంటారు? పొద్దున్న లేస్తే దేవీ దేవతలను తిడుతున్నా కానీ ఒక్కళ్ళైనా సరే తిట్టడం తప్పు, తిట్టేటోడా నీకు బుద్ధి లేదా, నువ్వు చదువుకోలేదా అని మాట్లాడటమే తప్ప అరే బాయ్ తిట్టినవు చంపుతాం అని ఇస్లాంలో వాళ్ళు బెదిరించినట్టుగా ఎప్పుడైనా బెదిరింపులు చూసిండ్రా? ఏమైనా జరగడం చూసిండ్రా? పోనీ ఒక పాస్టార్ని ఓ హిందూ చంపినట్టు, హిందూ ధర్మం విని మతోన్మాదులుగా మారిపోయి చంపినట్టు మీరు ఎక్కడైనా చదివినరా? ఎందుకు pastor Praveen drunk and drunk చేసి డ్రైవ్ చేసి చనిపోయిన తర్వాత పాస్టర్ అజయ్ లాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఓన్లీ స్వలాభం కోసం మాత్రమే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు ప్రవీణ్ మరణానికి సంబంధించి ఇంకొన్ని విషయాలను కూడా చెప్పారు పోలీసులు. ప్రవీణ్ దారిలో ఆరు సార్లు యూపీఐ పేమెంట్లు చేసిండట. ఆయన శరీరంలో మద్యం ఆనవాళ్లు కూడా ఉన్నాయట. ఇది ఎఫ్ఎస్ఎల్ నివేదిక కూడా వచ్చిందట. కీసర టోల్ ప్లాజా వద్ద ఆయన అదుపు తప్పి కింద పడ్డాడని, సాయం చేసేందుకు అంబులెన్స్ వైద్య సిబ్బంది వెళ్లారనే విషయాన్ని కూడా చెప్పారు. రామవరప్పాడు జంక్షన్ వద్ద ప్రవీణ్ పరిస్థితిని ఆటో డ్రైవర్ చూశారని, ట్రాఫిక్ ఎస్ఐ సూచనతో పార్కులో రెండు గంటలు నిద్రపోయారన్న విషయం కూడా చెప్పారు. కండిషన్ బాగోలేదని వెళ్ళవద్దని చెప్పినా ఆయన వినలేదని స్పష్టం చేశారు. కొందరు ఇది హత్య అని, అనుమానాస్పద మృతి అంటూ సోషల్ మీడియాలో ఇంటర్వ్యూలో చెప్పారన్నారు. వీటికి సంబంధించిన ఆధారాలేవి వారు ఇవ్వలేకపోయారన్నారు. అర్థమైందా? నోటికొచ్చినట్టు వీళ్ళేమో టీఆర్పీల కోసం ఇంటర్వ్యూలు చేయడం, వాళ్ళు మమ్మల్ని చేస్తున్నారు మేము హీరోలు అనిపించుకోవాలని నోటికొచ్చినట్టు మాట్లాడటం, ఆధారరహిత మాటలు. వారందరికీ నోటీసులు ఇచ్చి విచారణ చేశామన్నారు. అలాగే స్థానికంగా ఉన్న సాక్షులను కూడా విచారణ చేశామని చెప్పారు. సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ని క్షుణ్ణంగా పరిశీలించారన్నారు. రోడ్లపై నుంచి జారిపట్టడం వల్ల బుల్లెట్ పైన పడిందన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో డెబ్బై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారని చెప్పారు. రవాణా శాఖ అధికారులు నివేదిక ప్రకారం బుల్లెట్ నాలుగవ గేర్లో ఉందన్నారు. ఎవరు యాక్సిడెంట్ చేయలేదని రవాణా శాఖ అధికారులు కూడా నిర్ధారించారన్నారు. ఆరు సార్లు యూపీఐ పేమెంట్లు చేశారని చెప్పారు. సెల్ ఫోన్ ట్రాకింగ్ ఉందన్నారు. పోస్ట్ మార్టం వీడియోగ్రాఫ్ ద్వారా లిక్కర్ సేవించినట్లు నిర్ధారణ అయిందన్నారు. pastor ప్రవీణ్ గాయాలు రోడ్డు ప్రమాదం జరగడం వల్ల అయినట్లు వైద్యులు నిర్ధారణ చేసి చెప్పారన్నారు. pastor ప్రవీణ్ ఆల్కహాల్ వల్ల రోడ్డు ప్రమాదంలో మరణించినట్లు నిర్ధారణ అయిందన్నారు. ఆల్కహాల్ కొనుగోలు చేయడంతో పాటు వినియోగించినట్లు నిర్ధారించామని చెప్పారు. నలభై రెండు నుంచి అరవై రెండు సీసీ కెమెరాల ద్వారా ఫుటేజ్ స్వీకరించామని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఇప్పుడు ఐజీ గారి మాటలు విన్న తర్వాతనైనా సరే మళ్ళీ దీన్ని రెచ్చగొట్టి ఇంకా ఏదో లబ్ధి పొందాలి అనే వాళ్ళు నోటికి ప్లాస్టర్ వేసుకొని ఉంటే మంచిది. ఇంకా ఇప్పటికే ఒక ప్రాణాన్ని కోల్పోయి ఆ కుటుంబం బాధలో ఉండుంటుంది. ఆ కుటుంబాన్ని ఇంకా బాధ పెట్టేలాగా మీరు ఇష్టం వచ్చినట్టు కొన్ని టీఆర్పీ కోసం పనిచేసే ఛానళ్ళు కొందరిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏదో చర్చ చేసి ఇంకా ఏమంటారు శవం మీద రాబందుల్లాగా చేయకండి.
కొంచెం ఆ కుటుంబాన్ని మనశ్శాంతిగా ఉండేలాగా చేయండి. సమాజంలో మత విద్వేషాలు పెరగడానికి కారణం కాకండి. నిజంగా పోలీసుల్ని ఈ విషయంలో నిజంగా అప్రిషియేట్ చేయాలి. వాళ్ళ కష్టం కనబడుతోంది. దరిదాపు అరవై రెండు సీసీటీవీ కెమెరా ఫుటేజీలు స్వీకరించి ఇంతమందిని కలిసి నిజ నిర్ధారణ చేయడంలో వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అనేది ఆలోచిస్తుంటేనే వాళ్ళ కష్టం కంటికి కనిపిస్తుంది. సో ఈ కేసుని చాలా పరిష్కరించేసి ఎలాంటి విద్వేషాలకు కారణం అవ్వకుండా సమాజంలో వాస్తవాలను తెలియజేసిన ప్రతి పోలీస్ అధికారికి కూడా మనస్ఫూర్తిగా R Voice ధన్యవాదాలు తెలియజేస్తుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.